నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఇసుక సరఫరా చేసేందుకు రెండు పాయింట్ సున్నా వెర్షన్ సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకోవాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ఇసుక కార్యకలాపాలపై పారదర్శకత మరియు దృశ్యమాన్యత ఉండాలని, అదేవిధంగా పర్యవేక్షణ ద్వారా అక్రమ తవ్వకాలు నిరోధించడం, ఇసుక రవాణా అనుబంధ లావాదేవీల విషయంలో ఖచ్చితత్వం కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుంచి ఏపీ ఇసుక నిర్వహణ వ్యవస్థ టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రక్రియపై ఆన్లైన్ ద్వారా నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి, జాయింట్ కలెక్టర్లు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో తొమ్మిది ఇసుక రీచ్ల ద్వారా ఇసుకను ప్రజలకు, వినియోగదారులకు అందుబాటులోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై నాలుగున మార్గదర్శకాలను జారీ చేయడం జరిగిందన్నారు. సాంకేతిక పరమైన అంశాలు, రవాణా వ్యవస్థ తదితర అంశాలపై సూచనలను జారీ చేయడంతో పాటు ఆన్లైన్ ప్రక్రియపై సమగ్ర సమాచారాన్ని ఇవ్వడం జరిగిందన్నారు. క్షేత్రస్థాయిలో విధులు నిర్వహించే సాంకేతిక సిబ్బంది, ఇసుక రీచ్లకు ఇన్ఛార్జిగా నియమించిన సిబ్బంది, అధికారులు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆన్లైన్లో ఇసుక కోసం పేర్లు నమోదు చేసుకున్న సందర్భం నుంచి వినియోగదారునికి సక్రమంగా ఇసుక చేరే వరకు ప్రతి పాయింట్ వద్ద పర్యవేక్షణ అనుసరించడం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector S Chinnaramudu, incharge ఆర్డీఓలు KL Sivajyothi, are Krishna Nayak, జిల్లా మైన్స్ అధికారి ఫణిభూషణ్ రెడ్డి, మైన్స్ అధికారి విఘ్నేష్, రీచ్ పాయింట్ల ఇన్ఛార్జీలు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు తదితరులు ప్రత్యక్షంగా వర్చువల్ ద్వారా హాజరయ్యారు.
కదా, ఇంక్లూడింగ్ ఎర్రనమ్మ ఘాట్స్ నాలుగు పాయింట్ నైన్ పాయింట్స్ కూడా మన సీసీ కెమెరా ఫీడ్ కావాలి.
ఓకే మేడం, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడేది తీసుకుంటాను మేడం, తీసుకొని అప్డేట్ చేస్తాను.
ఆర్డీఓస్ ఇస్తారు, మీ దగ్గర కూడా అది పెట్టుకోవాలమ్మా.
ఓకే.
నా ఫోన్లో ఉంది మేడం, టీంకి ఇచ్చేసాను.
మీ దగ్గర చేసుకో. మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. First I request R D O, both the R D Os Rajahmundry and Kovvur, ఇక్కడ నుంచి శాండ్ సబ్జెక్ట్ అనేది మీ ఆఫీస్ ఆర్డర్లో పెట్టుకోవాలి. ఈవెన్ కలెక్టరేట్లో ఒక శాండ్కి సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ నడుస్తుంది, దానికి ఇన్ఛార్జ్గా ఒక డీటీ ఉన్నారు. అలానే ల్యాండ్ సబ్జెక్ట్ ఎవరైతే చూస్తున్నారో he's taking care of the sand. So now onwards R D Os దగ్గర కూడా శాండ్ సబ్జెక్ట్ చాలా క్లియర్గా మీరు మీ ఆఫీస్ ఆర్డర్లో మీరు పెట్టుకొని you allot the competent person, ఎవరినో ఒకరిని ఇవ్వడం కాదు. Whatever the sand related correspondence district లెవెల్లో జరుగుతుందో దానికి సంబంధించిన కాపీస్ అన్నీ కూడా మీ దగ్గర ఉండాలి. అది copies and G Os, that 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 is our first. మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న ఓన్లీ నైన్ పాయింట్స్, తర్వాత మనకి ఓపెన్ రీచెస్ వస్తాయి, తర్వాత డీసిల్టేషన్ విత్ సెమీ మెకనైజ్డ్ వస్తాయి, డీసిల్టేషన్ బియాండ్ the offshore కూడా వస్తుంది.
ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మైన్స్ డిపార్ట్మెంట్ డిఎంజీ గారి దగ్గర నుంచి తీసుకొని మీరు ముందుగానే పెట్టుకొని ప్రతి పాయింట్కి ఇప్పుడు ఎలా అయితే మీరు ఆర్డర్స్ వేశారో అలా ఆర్డర్స్ వేసుకోవాలి. That is our task. Second task is, మనం వేసినాక వీళ్ళు చేసేది ఏంటంటే they are the dispatch incharges. Dispatch ఇన్ఛార్జ్గా వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేయాలి అనేది మీరు కంపల్సరీగా ఫిజికల్ ట్రైనింగ్ now onwards ఇవ్వాలి. ఇప్పుడైతే మేము ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాం, సబ్సీక్వెంట్గా వచ్చిన వాటి అన్నిటి కూడా మీరు ట్రైనింగ్ ఇస్తారు. మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎవరు రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు రావడం జరుగుతుంది. అలానే స్టేట్లో టెక్నికల్ టీమ్ సపోర్ట్ కావాలి అని అంటే మనం అడ్వాన్స్గా చెప్తే వాళ్ళు కూడా ఆ ట్రైనింగ్కి వర్చువల్గా జాయిన్ అవ్వ చెప్తాము అని అన్నారు. యాప్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పెట్టండి, కొంచెం పెద్ద వాళ్ళని అలాగా ప్రెషర్ తీసుకోలేని వాళ్ళని పెట్టద్దు. మీరు ఫస్ట్ మీరు అతను వచ్చిన వెంటనే మీరు సెకండ్ అతనికి ఏ ఏరియాకి ఇచ్చారు అంటే ఎవరికి డెలివరీ చేయాలో కావాల్సి ఉంటుంది. దీనికన్నా ముందు మీకు డిస్పాచ్ యాప్లో ఇప్పుడు మేము అడిగింది ఏంటంటే టూ పాయింట్ జీరో వర్షన్ వస్తుంది, అది మీ అందరూ డౌన్లోడ్ చేసుకోబోతున్నారు. ఆ డేటాని ఆ డేని ఫర్ ఎగ్జాంపుల్ మీకు కావాల్సిన స్టేషనరీ అంతా కూడా మీకు ఆర్డర్స్ మీకు ఏదైతే మీకు ఇస్తుంది స్టేషనరీ అవన్నీ మీకు ఇంకా అవసరం లేదు. సో ఈరోజు మీరు కూర్చుంటారు, మీకు టూ షిఫ్ట్స్గా వేశారు, మనకి చాలా యూస్ఫుల్గా ఉంటారు. So at the end of the day ఒక పర్సన్ రీచ్ ఓపెన్ చేసిన టైంకి ఫోటో పెట్టేవారు, ఫోటో పెట్టి సిబి అంటే క్లోజ్డ్ బ్యాలెన్స్ ఎంత ఉంది అని పెట్టారు. రిఫ్లెక్ట్ అవుతున్న ఆర్డరు నాలుగు రోజుల క్రితం వాళ్ళు బుక్ చేసుకుందే, because అంత డిమాండ్ ఉంటుంది.